నమస్కారం అండి. శ్రీ బాలా త్రిపుర సుందరి జ్యోతిష పీఠము. సహజంగా తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ సింహద్వారాలు ఉంటాయి. తూర్పు పడమర ఇంటి నిర్మాణం చేస్తూ ఉంటారు. ఉత్తరము, దక్షిణం అనే నాలుగో స్థానం, ఇంకా 4. అలాగే తూర్పు నిర్మాణంలో తూర్పు భాగం మెజర్మెంట్స్ ఎంతైతే ఉన్నాయో కొలతలు దీన్ని 8 భాగంలో చేసుకోవాలి. ఉదాహరణకి 40 అడుగులు ఇంటి వెడల్పు ఉందనుకోండి, మొదటి భాగం తీసేయాలి. ఈశాన్యంలో ఇంటి నిర్మాణము, ఇంటి గృహప్రవేశం సింహద్వారం ఉండకూడదు. ఈశాన్యం ఎందుకు ఉండకూడదు అంటే ఇక్కడ మనం వాటర్ సంపు పెడతాం, నీళ్ళ సంపు కానీ బోరు కానీ ఏదో ఒకటి పెడతాం. దీనిపైనుంచే మన ఇంట్లోకి వస్తాము. అదే నీళ్ళు పూజకు వాడతాము, ఇంట్లోకి వాడతాం, అన్నిటికీ వాడతాం. అది మంచిది కాదు. అలాగే మొదటి భాగం వదిలేసి రెండో భాగం, మూడో భాగం, నాలుగో భాగం, ఐదో భాగం మెయిన్ గుమ్మం, ఇంట్లోంచి వెళ్ళే గుమ్మం, మెయిన్ సింహద్వారం ఇక్కడ నుంచి నిర్మించుకోవాలి. ఆరో భాగం మంచిది కాదు, స్త్రీ నాశనం అని చూపించారు. 7 పుత్ర హీనమని రాశారు. 8 హాని. ఈ 3 సింహద్వారంలో పెట్టకూడదు. ఉదాహరణకి 40 అడుగులు వెడల్పు అనుకోండి, మీ ఇల్లు నిర్మాణం చేసేటప్పుడు మీకు రోడ్డు వెడల్పు 40 అడుగులు ఉందనుకోండి, మొదటి 5 అడుగులు వదిలే.